చిన్న చిన్న స్కూల్ అయిపోయిందా? అబ్బా షూ నువ్వే ఇప్పేసుకుంటావా?
ఆ పై లేసు ఇప్పాల, లేసు. ఆ, లాగు. ఉమ్. లాగు. ఆ.
అబ్బా ఇటోటి అటోటి లాగుతున్నాడు.
లూజ్ చెయ్యి, లూజ్ చెయ్యి, లూజ్ చేసి తీసే, అలాగా తీసే, ఇంక షూ వచ్చేద్ది. ఉమ్.
కాలు పైకి తీసే వచ్చేస్తుంది.
వచ్చేద్ది ఇంకా కింద నుంచి.
వెనకాల వెనకాల లాగు.
అది కాదురా, ఆ, ఇలాగ ఇది ఇలా లాగు.
ఆడే తీసుకుంటాడట.
ఇలారా ఇలారా ఆ, ఇలాగ అది
వచ్చేసింది. ఏం చెప్పారు ఈరోజన్నా? చదువు చెప్పారా చిన్న? సాక్స్ కూడా నువ్వే తీసుకుంటావా? మేము తీయొద్దా
ఆడు తీసేస్తాడు.
చిన్న? మేము తీయొద్దా? వద్దా? నువ్వు తీసుకుంటావా? బ్యాగ్ ఇప్పుకోవాలి కదా ముందు మరి.
అమ్మా తీసేస్తాడు అది. అమ్మా, అమ్మా.
తీసేసాడు, వచ్చేసింది. సక్సెస్ సక్సెస్ సాధించేసాడు.
ఏమో పెడేస్తున్నాడు దాంట్లో.
అందులో పెట్టుకోవాలా అలాగా?
అబ్బో
అమ్మో చాలా టాలెంట్ ఉంది నీ దగ్గర. గుడ్ బాయ్ చిన్న, అన్నీ అపనేసి చేసుకుంటాడే. ఎంత సీరియస్. ఆ మూతి చూడండి, ఆ నవ్వు చూడండి. ఎక్కడ పెట్టాలి ఈ షూస్ ఇప్పుడు? ఎక్కడ పెట్టాలి ఇవి?
అక్షువేనేటి
ఒకటే పెడతారా? బ్యాగ్ ఎలా తీయాలి? ఎక్కడ పెట్టాలి బ్యాగ్?
నాకు ఇచ్చావు.
ఆడే పెడతాడు, ఎవడు ఆడే పెట్టుకుంటాడు. సోఫాలు పెట్టాలా? ఇప్పుడు చెప్పు ఏం.